శివకేశవుల తనయుడైన అయ్యప్ప స్వామి వారి దేవాలయంలో శివకేశవులు కూడా చక్కటి ప్రాతినిధ్యంతో దేవాలయం నిర్మించడం జరిగింది. ఏ దేవాలయానికి ఆ దేవాలయంతో కూడా ధ్వజస్తంభంతో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శివాలయంలో మాస శివరాత్రి ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ఎప్పుడైనా సరే ఆ రోజున స్వామివారికి విశేషమైన పూజలు, అభిషేకాలు జరుగుతాయి. నిత్య పూజలతో పాటుగా నిత్య పూజలు, నిత్య నైవేద్యాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. మాస శివరాత్రి రోజున ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు కూడా స్వామివారికి ప్రత్యేక అర్చనలు ఉంటాయి. అలాగే వెంకటేశ్వర స్వామి వారికి శ్రవణ నక్షత్రం రోజున చక్కగా స్నపన తిరుమంజనం, చక్కటి అభిషేక కార్యక్రమం ఉంటుంది. స్వామివారికి ప్రతి శనివారం కూడా విశేష అలంకారం ఉంటుంది. ఇంకా సంకటహర చతుర్థి రోజున విఘ్నేశ్వర స్వామి వారు మన దేవాలయంలో క్షిప్ర గణపతిగా కొలువై ఉన్నారు. క్షిప్ర గణపతి అనగా కోరిన కోరికలను తక్షణమే నెరవేర్చే స్వామి అని అర్థం. అటువంటి స్వామివారు విఘ్నేశ్వరుడు మన దేవాలయంలో కొలువై ఉన్నారు. సంకటహర చతుర్థి రోజున స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి మన దేవాలయంలో. అలాగే సుబ్రహ్మణ్య స్వామివారు సకల ప్రాణికోటికి, ఈ భూమి మీద నుండి ప్రతి మానవుడికి కూడా కుటుంబ సౌఖ్యాన్ని ప్రసాదించేవాడు, సంతానం ప్రసాదించేవాడు సుబ్రహ్మణ్య స్వామి వారు. వారికి ప్రతి మంగళవారము కృతికా నక్షత్రం రోజున విశేషమైన అభిషేకాలు జరుగుతూ వస్తున్నాయి. అలాగే ఆదిశేష స్వామి వారు, మాళికాపురత్తమ్మ వారు, ప్రతి దేవాలయంలో కూడా విశేషమైన పూజలు, అర్చనలు నిర్వహించబడతాయి. ప్రత్యేకించి అయ్యప్ప స్వామి వారికి ప్రతిరోజు అభిషేకములు, నిత్య ధూప నైవేద్యాలతో పాటుగా బుధవారం విశేషమైన అభిషేకములు, అలాగే ఉత్తరా నక్షత్రం రోజున స్వామివారికి ప్రత్యేకమైన అభిషేకాలు జరుగుతూ వస్తాయి. కనుక యావన్ మంది భక్తులు కూడా విచ్చేసి స్వామివారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డి ఛానల్ వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అనేక రకాలైనటువంటి కష్టాలను తీర్చమని స్వామివారిని ప్రార్థిస్తూ ఉంటారు. వీటిలో ప్రధానమైనటువంటివి కుటుంబ సౌఖ్యం, సంతానలేమి, ఆరోగ్య సమస్యలు, నిరుద్యోగము, ఇలాంటివన్నీ కూడా మన దేవాలయంలో వారి యొక్క బాధలతో స్వామివారిని వేడుకోగా స్వామివారు తన అనుగ్రహాన్ని వారికి ప్రసాదించి వారి యొక్క బాధలు తీర్చిన వ్యక్తి ఆ క్షేత్రం మన క్షేత్రం. కనుకనే అందరూ కూడా మన దేవాలయాన్ని సిద్ధక్షేత్రంగా భక్తులచే పిలువబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా మన దేవాలయంలో వేలాది మంది దీక్షదారులందరూ కూడా అన్నప్రసాద వినియోగం జరుగుతూ వస్తుంది. అలాగే ప్రతి బుధవారము కూడా స్వామివారికి ఇష్టమైన ప్రతి బుధవారం కూడా మన దేవాలయంలో అన్నప్రసాద వినియోగం జరుగుతూ వస్తుంది. దాతల సహకారం జరుగుతూ వస్తుంది. చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే దేవాలయానికి నిలవ ధనం కానీ, నిలవ ఆస్తి కానీ, ఆదాయం కానీ లేకపోయినా భక్తులే భగవంతుడే ఆస్తి అయినటువంటి నినాదంతో మేము యొక్క దేవాలయం నిర్వహిస్తూ వస్తున్నాము. స్వామివారి అనుగ్రహంతో భక్తులు కూడా చక్కగా సహకరిస్తూ వస్తున్నారు. నలుగురు అర్చకులతో చక్కగా ధూపదీప నైవేద్యాలతో ప్రతి కార్యక్రమం కూడా చక్కగా నిర్వహిస్తూ వస్తున్నాము. ప్రతి దేవాలయంలో కూడా వెంకటేశ్వర స్వామి వారికి శ్రవణ నక్షత్రాభిషేకం, శివాలయంలో చక్కగా మాతునాథుడి నుండి అయ్యప్ప స్వామి వారు పంచ ఆలయాలు ప్రసిద్ధిగాంచినవి. వాస్తవంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే కేరళ దైవదత్తమైన భూమి అంటారు కేరళను. ఆ కేరళలో స్వామివారి యొక్క నూట ఎనిమిది శాస్తా దేవాలయాలు ఉన్నాయి. అయ్యప్ప అనేది వ్యవహారిక నామం మాత్రమే, స్వామివారి శ్రీధర్మ శాస్త. నూట ఎనిమిది శాస్తా దేవాలయాలు కూడా పరశురామ ప్రతిష్ఠితమైనవే. అందులో అత్యంత ప్రఖ్యాతిగాంచినది, మనందరికీ కూడా భక్తి, జ్ఞాన, మోక్ష వైరాగ్యాలను ప్రసాదించేటువంటి స్థానం శబరిగిరి, శబరిపీఠం. పదినట్టంబడి కలిగినటువంటి ఈ యొక్క శబరిమలే మనకి భక్తి, జ్ఞాన, మోక్ష వైరాగ్యాల్ని ప్రసాదిస్తుంది. స్వామివారు భక్తులందరికీ కూడా భక్తి మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, ధర్మ మార్గాన్ని బోధిస్తూ మండల కాలం దీక్షను ప్రసాదించారు. అటువంటి దీక్షదారులైనటువంటి సాధు మామూలు జీవులందరూ కూడా ఆ దీక్ష స్వీకరించిన తర్వాత ఎంతో ఉన్నతమైన స్థితికి ఎదగడం మనం చూస్తూనే ఉన్నాము. కనుక అటువంటి శ్రీ అయ్యప్ప స్వామి వారు మన chilakaluripeta పట్టణంలో ఓగేరు వాగు దక్షిణం వైపున చక్కగా సప్త దేవాలయముల సమాహారంగా కొలువై ఉన్నారు. వాస్తురీత్యా కూడా దేవాలయానికి ఉత్తరం వైపున తూర్పు వాహినిగా ఓంకార తీర్థం ప్రవహిస్తూ ఉంటుంది. కరోనా సమయంలో కూడా వేలాది మంది భక్తులు శబరిమల వెళ్లే అవకాశం లేని వారు అక్కడ దర్శనం అవకాశం లేక మన దేవాలయంలో ఇరుముడి చెల్లించుకున్న భక్తులు అనేక మంది ఉన్నారు. ఇది సిద్ధక్షేత్రంగా జనుల చేత పిలువబడుతుంది. సిద్ధక్షేత్రం అంటే ఏంటంటే కోరిన కోరికలు నెరవేర్చేటువంటి క్షేత్రం మన అయ్యప్ప స్వామి, శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం. భక్తులు వచ్చేటువంటి సామాన్య భక్తుడు ఏ శరణమయ్యప్ప. అఖిల భువన దీపం భక్త చింతాబ్ది సోనం సురగణములు సేవ్యం తత్వమస్యాది లక్ష్యం హరిహర సుతమేశం తారక బ్రహ్మ శబరిగిరి నివాసం భావయే భూతనాథం. శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం అధ్యక్షుడిగా ఈ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఛానల్లో ఆధ్యాత్మికతను, ఆనందాన్ని అందిస్తూ ఆశేష జనకోటిని, ప్రేక్షక జనాలందరినీ కూడా ఆకట్టుకున్నటువంటి డి ఛానల్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా దేవస్థానం గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు వారికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే chilakaluripeta పట్టణానికి దక్షిణం వైపున, ఓగేరు నదికి దక్షిణం వైపున శ్రీ అయ్యప్ప స్వామి వారు సప్త దేవాలయముల సమాహారంగా ఏకాశిలానిర్మితమైన పద్దెనిమిది మెట్లతో, మూడు ధ్వజస్తంభములతో, నవగ్రహ మండపంతో చక్కగా స్వామివారు భక్తజనకోటికి అభయమిస్తూ కొలువై ఉన్నారు. ఆ దేవాలయం గురించి మూడు మొక్కలు మన భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. స్వామివారు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారు. ధర్మశాస్త్ర అనగా ధర్మాన్ని బోధించేవారు, ధర్మాన్ని శాసించేవారు అని అర్థం. ఈ యొక్క కలియుగంలో జనులందరూ కూడా వారి మానసిక స్థితికి అంటే కూడా కలి ప్రభావానికి లోనే అనేకమైనటువంటి పాపకార్యాలు ఒడిగడుతూ ఉంటారు. వాస్తవానికి వారందరూ కూడా సద్ధర్మ చరితలై చక్కగా ఉండాలని కోరికతో ఉంటారు. కానీ కలి ప్రభావంతో వారు వారి బుద్ధి పెడమార్గాన పడుతూ ఉంటుంది. అటువంటి పెడమార్గాన ఉండేటువంటి ఆ యొక్క భక్తుల మనోభావాలను స్థితపరిచి చక్కటి మార్గంలో ప్రయాణం చేసేటువంటి ధర్మాన్ని బోధిస్తున్నటువంటి వారే శ్రీ అయ్యప్ప స్వామి వారు. శబరిమలలో, కుళుత్తపులలో, అరియంగావులో, అచ్చన్ కోవిల్లో, ఎరిమేలిలో ఐదు ప్రధాన దేవాలయాలు స్వామివారి ఉన్నాయి.
అవన్నీ కటన్ సరి చేస్తాను. హరే ఓం ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ప్రతివ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదేవ ఆయుష్యేవేంద్రియో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పాదవేషిత మహారాజవారిమయ పచ్చో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
కావాలంటే రా రా.
కాషాయంతవే తాం యజ్ఞస్య మహస్రోణ విజామహే. స్వే స్వాహ స్వే స్వాహ జాననాం శాంతకః ఏనానినాప్యాయ స్వాహ. నమో రుద్రాయ మృత్యుర్మే పాహి. ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ ప్రశాంతికాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
శాస్త్ర ప్రచోదయాత్. మహాశాస్త్రదేవతాయే నమః. హరి ఓం. ఓం దధాతి ఏకదా బ్రహ్మ ఉపహరతి అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం మధుసూదనాయ మణికంఠాయ మంగళం.